నమస్కారం. జన్మజాతక చక్రంలో సూర్యుడు ఉన్న స్థానం నుండి రెండవ భావంలో, అంటే సూర్యుడు తర్వాత ఇంట్లో శుక్రుడు ఉన్నట్లయితే JyotishShastra ఏం చెప్తుందంటే, ఇలాంటి జాతకుడు మంచి గుణవంతుడు, ధనవంతుడు, లోక ఖ్యాతిని గడించేవాడు అవుతాడు. అలాగే ఇదే సూర్యుడికి పన్నెండవ భావంలో ఉంటే, అంటే ఒక ఇల్లు వెనకాల ఉంటే అది అవయోగం అవుతుంది. ఇలాంటి జాతకుడికి జీవితాంతం ఇబ్బందులు ఉంటాయి. ధన ధన సమస్యలు ఎప్పుడూ వెన్నంటే ఉంటాయి. ఇలాంటి వ్యక్తి పరాధీనుడై, అంటే ఇంకొకళ్ళ కింద పనిచేయడం తప్పితే స్వతహాగా అతను జీవితంలో ఏమీ చేయలేడు.